ఒకానొక అడవిలో ఒక చిన్న గులకరాయి ఉండేది. అది చాలా చిన్నది, ఎవరి కంట పడకుండా ఉండేది. రోజులు గడిచే కొద్దీ దాని మనసులో ఒక కోరిక కలిగింది. నేను కూడా అందరికీ ఉపయోగపడాలి, గొప్పగా మారాలి అని అనుకుంది. ఒకరోజు ఒక రైతు ఆ దారిన వెళ్తూ ఆ గులకరాయిని చూసి ఇది నా పొలానికి పనికొస్తుంది అనుకుని తీసుకుని వెళ్ళాడు. ఆ గులకరాయిని పొలంలో వేశాడు. దానిపై నాగలితో దున్నాడు. ఆ రైతు శ్రమకు గులకరాయి సహాయంతో పొలంలో విత్తనాలు మొలకెత్తి పైరు పెరిగి ఎన్నో ఫలాలు కాశాయి. ఆ గులకరాయికి అప్పుడు అర్థమయ్యింది, చిన్నదైనా మనసుంటే చాలు, మనం కూడా గొప్ప పనులు చేయగలం. అందరికీ ఉపయోగపడటమే నిజమైన గొప్పతనం అని అనుకుంది. Moral of the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, చిన్నవారమైనా మనకున్న శక్తిని, అవకాశాలను సద్వినియోగం చేసుకుంటే మనం కూడా గొప్ప పనులు సాధించగలం, గొప్ప విజయాలను అందుకుంటాం. ఇతరులకు సహాయపడడమే నిజమైన సంతోషం. మీరు కూడా మీ వల్ల ఏమి కావడం లేదు, ఏమీ లాభం లేదు అని బాధపడుతున్నారా? ఏదో ఒక రోజు మీరు కూడా ఒక మంచి స్థాయికి వస్తారు. అప్పుడు మీరు మిమ్మల్నే చూసుకుని ఆశ్చర్యపోతారు, ఇంత గొప్ప స్థాయిలో ఉన్నానా అని. మరి ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరి ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం మరియు మంచి మార్పు కోసం, మోటివేట్ అవ్వడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.